అండ్ భూమి కింద ఏముంది?
భూమి కింద నాది మట్టి, రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ అవి ఉంటాయి.
అవన్నీ పొలం దున్నేటోళ్ళకి కూడా తెలుసు అవి.
అవును.
ఆ, ఇక మీరేంది కొత్తగా అఘోరగా నేను చెప్పేది? కింద ఏమైనా లోకాలు ఉన్నాయా లేకుంటే?
<laughs> కింద లోకాలు పైన లోకాలని కాదు, లోకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని లోకాలు మంచిగా ఉంటాయి, చిల్లు ఉంటాయి.
ఓకే.
ఇలా ఏసీ వేసుకొని ఎంత ఎంత బ్రైట్గా ఉంది ఇట్లుంటాయి. కొన్ని లైట్లన్నీ బంద్ చేసేస్తే మస్కా మస్కా ఎట్లుంటుంది అట్లుంటుంది.
హుహు.
కొన్ని కొందరు ఎంజాయ్మెంట్లు ఉంటారు, కొందరు ఏడ్చుకుంటూనే ఉంటారు.
ఇగ
కొన్ని లోకాల అందరు ఆత్మలని బాధలనే ఉంటాయి, పాపాలు చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు, అట్లా రకరకాల లోకాలు ఉంటూనే ఉంటాయి.
హుహు. ఉంటుంటాయి. ఇక మేము చూడలేం కాబట్టి ఏదంటే అది చెప్పేస్తున్నాడు.
అంతే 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 <laughs> అంతే.
గంతే ఇగ. అంతే కదా! మనుషులు అన్ అదే గదా! మీ నవ్వులోనే అర్థమైతుంది. హుహు. ఎందుకు ఈ జనాలను మోసం చేయడానికి ఇవన్నీ?
డబ్బు,
డబ్బు కోసమేనా ఇదంతా మీరు చేసేది? ఎందుకు డబ్బు ఎందుకు మీకు? మీకు మోక్షం.
డబ్బు
మీకు మోక్షం ప్ర ఇప్పుడు మేమంటే డబ్బు పిచ్చి బట్టి మేము ఏదో చేయాలని మేము చేస్తున్నాము. మీరు ఆల్రెడీ మీ గురువుతోని మోక్షం పొంది మళ్ళీ మీ ఆత్మ కూడా బయటికి వెళ్ళడం జరిగింది. మళ్ళీ మీరు ఇద్దరికి మోక్షం కలిగి అంటే మీ ఇద్దరికి తయారు చేయాలి మీలాగా అని చెప్పడం జరిగింది. మళ్ళీ మీకు ఈ డబ్బు పిచ్చి ఏంది?
డబ్బు ఉంటే ఇద్దరు కాదు ఇరవై వేల మందిని కూడా తయారు చేయొచ్చు.
ఎలా? విద్య కావాలి కానీ డబ్బు ఎందుకు?
విద్య ఏముంది, నాకేం ఖర్చు, గైడెన్స్ ఇచ్చుడే నా కూర్చోబెట్టి సాధన చేస్తాడా లేదా ఇబ్బలకు కొడితే అయిపోయి ఆడే సాధన చేస్తాడు <laughs> అంతే.
హ్మ్. ఆ! ఓకే. ఏమన్నా పూనిందా ఏంది? ఎందుకు నవ్వుతున్నారు? నాకు అర్థం కాదు.
చెప్తున్నా, I'm very alright.
Are you all right? నవ్వుతుంటే ఏమన్నా పూనిందని నాకు భయం అవుతుంది. ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్టింగ్ లో నాకు వణుకుడు పుట్టింది.
అంటే భారతదేశంలో ఉండి కూడా భారతీయత ఆధ్యాత్మికత పైన ఉన్న అవగాహన చూస్తూ ఉంటే కొంచెం అప్పుడప్పుడు నవ్వొస్తా ఉంటది.
ఆ! హ్మ్. నవ్వొస్తుంటది. మిమ్మల్ని చూస్తే మాకు నవ్వొస్తుంది. హ్మ్.
అంతే, అది కామన్.
నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నా నాకే అర్థమైతలేదు. అంటే మీరు చెప్పే విధానంలో ఎట్లుందంటే, నేను ఎదుటంగా మీ ముందట ఒక పిచ్చోళ్ళలా కూర్చొని వింటుంటే ఇక చెప్తూనే ఉన్నారు. చెవిటోడి ముందట శంఖ ఊగినట్టు ఊగుతూనే ఉన్నారు మీరు. అలా ఉంది నా పరిస్థితి ఇప్పుడు.
ప్రపంచం అంతా అట్లే ఉంది.
ప్రపంచం కాదు, మీరు మో మీరు
మీరన్నా అట్లీస్ట్ ఇంటూరు, వేరే దగ్గర ఇన్లే, నన్ను ఏడికాడికి ట్రోల్ చేసి పెట్టారు.
ఆ! ట్రోల్ పక్కన పెట్టండి. ఇలా చేస్తే ట్రోల్ అయితారు. నేను అనేది ఏంది, మీరు మోక్షం పొందిన తర్వాత డబ్బు వ్యామోహం ఎందుకుంది? మీరు ఆల్రెడీ ఒక మీరు మోక్షం మీ లైఫ్‌కి మోక్షం కలిగించుకోవాలని మీరు అయిపోయారు. మళ్ళీ దీని తర్వాత డబ్బు అనేది ఎందుకు వచ్చింది?
డబ్బు ఎందుకు అంటే నేను మోక్షం పొందిన నాకు బిల్డింగ్ కట్టేయండి అంటే కాంట్రాక్టర్ ఎవ్వరు కూడా చెయ్యడు.
హ్మ్.
సరే అంతో ఎంతో డిస్కౌంట్ ఇస్తాడు కావచ్చు, కానీ ఫ్రీగా ఎవరు పని చెయ్యరు. డబ్బులు ఇస్తేనే పని చేస్తాం గురూజీ అని చెప్పి చెప్తారు. అందుకు నాకు ఆశ్రమం కట్టుకోవడానికి, సాధకులను తయారు చేయడానికి డబ్బే కావాలి, డబ్బుతోనే పని అయిపోతుంది. ఒకసారి నాకు పదివేల కోట్లు జమ అయినాయి అన్నప్పుడు మంచి పదివేల కోట్లు
పదివేల కోట్లా? ఏదో పదివేలు అడిగినట్టు అడుగుతున్నావేందయ్యా?
పదివేల కోట్లు నేను ఎంజాయ్మెంట్ నా ఎంజాయ్ చేస్తా నేను.
ఆ!
ఎంత తిన్ సరే తింటాం, ఎంత తింటాం ఓ రోజులో ఎనిమిది సార్ల కంటే ఎక్కువ తింటామా?
హ్మ్. హ్మ్.
నేను ఎనిమిది సార్లు తినగలుగుతా? ఎనిమిది సార్ల కంటే ఎక్కువ తింటామా?
హ్మ్.
తినం. ఎంత తాగుతాం? నేను మందు తాగుతాం. ఎంత తాగుతాం?
ఓకే.
ఇవి ఏమున్నాయి ఇంకా పెద్దగా ఎంజాయ్ చేసేటి?
హ్మ్.
సరైన వస్తువులు కొనుక్కున్నా కూడా ఎంతసేపు అది ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఇస్తుంది? దానికన్నా ఇంకోటి కనిపించినంత వరకే ఎంజాయ్మెంట్ ఇస్తుంది. అది బేసికల్గా ఉండేటి ఏంటిది?
హ్మ్.
ఫుడ్, what ever బేసిక్సే కదా.
హ్మ్. <clears throat>
బట్ నా టైం లిమిటెడ్. నేను ఎప్పటికీ ఎక్కువ వందల వేల సంవత్సరాలు బతకాలని ఇంటెన్షన్ నాకు లేదు.
ఆ, వాయ- వందల వేలు బతుకుతావా?
నేను అనుకుంటే బతకగలుగుతా.
ఆ, కానీ అనుకోవు.
నేను ఫిక్స్
అను ఇక నేను అనుకోనని చెప్పారు, అది అయిపోతది.
సి నేను ఒక టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు పదివేలు డెఫినెట్లీ అవును, హండ్రెడ్ పర్సెంట్ బాండ్ పేపర్ మీద రాసిస్తా.
అంటే నీ నీ మృత్యువు మీ చేతిలోనే ఉందా? కొంచెం మరీ ఎక్కువ అయితే లేదా?
లేదు, మీరు ట్రై చేయండి,
ఇప్పుడు నేను ఇప్పుడు నేను కత్తి తెచ్చి పొడుస్తున్న దావా?
ఏదో జరుగుతుంది, నన్ను మరణం ఉండదు. నేను శివునితోనే దీక్ష ఉందా అని చెప్తున్నా కదా, శివుని పర్మిషన్ లేని నేను బోరా.
మేము చూడలే కాబట్టి ఏదో చెప్తావు.
నన్ను శివుడు
నేను శివుడితోని దీక్ష చేసిన అంటావు, శివుడితోని ఆడుకున్న యమలోకంలో అంటావు, శివుడితోని మంచి కూర్చొని ఆ చేసిన అంటావు, అన్ని చెప్తావు.
సరే సరే, ఇప్పుడు ఆశ్రమం డబ్బులతోనే ఆశ్రమం తయారవుతుంది.
మేము చూడలే కాబట్టి. ఉమ్,
పదివేల కోట్లు ఉంటేనే ఎంతమంది Aghora అయిదాం అనుకుంటుర్రో, మనం చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది స్టూడెంట్స్కి అయిదాం అని చెప్పి.
ఉమ్,
వాళ్ళకి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళకి అయిన ట్రైనింగ్, వాళ్ళకి అయిన ఫుడ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా మనం సమకూర్చుకోగలుగుతాం. కొన్ని స్టార్ట్ చేసి ఇక డబ్బులు వస్తాయి వాళ్ళు సర్వీస్ ఎవ్వడు ఇయ్యడు. హిందువులకి హిందూ ధర్మం మీద ఇంత కూడా ఉండదు, మాట్లాడడానికి చెప్తారు అంతే, రూపాయి ఎవ్వడు తీయడు.
ఉమ్. ఇప్పుడు నేను అంటే అఘోరాగా మీరు ఒక ఆశ్రమం తయారు చేయాలని అంటున్నారు. అంటే డాక్టరు నలుగురికి ఉపయోగపడతాడు, ఇంజనీర్ ఒక నలుగురికి ఉపయోగపడతాడు, స్కూల్స్ అనేది అందరు సపోర్ట్ చేస్తారు. మీ అఘోర విద్య దేనికి, ఎందుకు అవసరం పడుతుంది అఘోర విద్య?
ఎందుకు అవసరం అంటే ఈ పర్పస్ ఆఫ్ లైఫ్ అన్నది ఫుల్ఫిల్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
ఫుల్ఫిల్ అవ్వడానికా?
మోక్ష స్థితి రావడానికి హెల్ప్ అవుతుంది
ఎవరికి తెస్తారు మోక్ష స్థితి?
సాధకులకి. తర్వాత వాళ్ళు వేరే వాళ్ళకి ఈ గురు శిష్య పరంపర అన్నది కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ ఇక్కడ డబ్బు అనేది ఎందుకు వచ్చింది? మీరు తపస్సు అవి చేసుకోవాలంటే అడవిలలో పోయి చేసుకోవచ్చు కదా.
అడవిలల్లా ఎక్కడైతుంది? అడవిలల్లా
అవును, ఎందుకు కాదు?
కాదు, అడవిలల్లా
ఆ, మళ్ళీ ఆశ్రమాలలో అవుతుందా?
అవుతుంది.
ఇదే పెద్ద స్కెచ్ తోనే దిగినట్టున్నావు రంగంలోకి కదా, పెద్ద స్కెచ్ తోనే.
చాలా పెద్ద స్కెచ్, పదివేల కోట్లు ఉట్టిగా కాదు.
ఉమ్, ఉమ్,
నేను అంతా పక్కడబందీగా ఉన్నా. పదివేల కోట్లు ఎట్లా ఎట్లా సంపాదించాలి, ఏడు నుంచి మనకు వస్తుంది, లీగల్గా జెన్యున్గా ఎవడు అడిగినా కూడా వాడిని ఏరే ఏంద్రా అనేటట్టు మనం క్లియర్ ట్రాన్స్పరెన్సీగా ఎట్లా.
ఉమ్. ఇప్- ఇప్పటిదాకా ఎవరైనా సంప్రదించారా మీరు మీ ఆశ్రమం గురించి, మీ పదివేల కోట్ల ఆశ?
దేని గురించి డొనేషన్ కా? నేను డొనేషన్కి ఎవరి దగ్గరకు పోలే. ఏదన్నా నేను ఇన్వెస్ట్మెంట్ అడుగుతా పబ్లిక్ని, నా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయండి, ఇది బిజినెస్, ఇది ఆశ్రమం బిజినెస్, నేను ఇట్లా చేతబడి తీయగలుగుతా, నేను ఇట్లా జీవిత మనుషుల జాతకాలు చేంజ్ చేయగలుగుతా, నేను ఇట్లా వాళ్ళకి మంచి చేయగలుగుతా,
ఉమ్. ఇంకొకటి, ఇంకో సెకండ్ ఏం చెప్పారు? చేతబడి చేయగలుగుతా. ఇంకొకటి సెకండ్ చేంజ్ చేయత అన్నారు కదా.
అవును వాళ్ళ జాతకాలు చేంజ్ చేయగలుగుతా.
వేరే వాళ్ళ జాతకాలు చేంజ్ చేసే బదులు మీ జాతకం మీరు చేంజ్ చేసుకొని పదివేల కోట్లు సంపాదించవచ్చు కదా.
చేసుకున్నా కదా.
ఏం చేసుకున్నారు? అది రుద్రాక్ష మాలలు వేసుకొని ఆ గుడ్డలు వేసుకొని వచ్చారు. ఏం చేంజ్ చేసుకున్నారు?
ఇప్పుడు ఇప్పుడు నా జాతకము, నా డేట్ ఆఫ్ బర్త్ చెప్తా, దీన్ని పట్టుకుపోయి మీరు ఎక్కడన్నా జాతకము పోయి నా జాతకం ఇచ్చినా మీరు పోయి జాతకం చూపించే వాళ్ళకి చూపిస్తే ఎక్కడ కూడా రాసి ఉండదు నేను ఇది అయినా అని చెప్పి.
ఆ. ఉమ్.
ఏ జా నా జాతకంలో ఎక్కడ కూడా మీకు ఉండదు ఈయనకి ఇట్లా ఒక ఇది అవుతాడు, ఈ గురువు అవుతాడు అని చెప్పి ఎక్కడ ఉండదు.
ఏం ఉమ్.
నేను చేంజ్ చేసుకునే వాటికే కదా నేను అయినా.
అది మాకేం తెలుసు మీరు చేంజ్ అయ్యారా చేంజ్ కాలేదా?
ఇప్పుడు జాతకం చెప్తుంది కదా, మీరు అన్నట్టు జాతకంలో చాలా
ఉమ్. ఏం చేంజ్ అయ్యారు? సరే, మీరు ఏం చేంజ్ అయ్యారు? మీ జాతకంలో లేదు, మీ జాతకంలో మీరు ఏదో కలెక్టరో లేకుంటే పోలీస్ అవ్వాలని ఉంది, మీరు ఇది అయ్యారు, మీ జాతకం మార్చుకొని అయ్యారు. మీరు మీది మీరు మార్చుకున్నారా? మీరు మీరు మార్చుకున్నారా?
మొత్తం మార్చుకున్నా నేను, మళ్ళా నా తిరగ రాసుకున్నా.
Very good. మీరు తిరగ రాసుకుర్రా? మళ్ళీ తిరగ రాసిన దాంట్లో పదివేల కోట్లని ఎందుకు తిరగ రాసుకోలేదు?
రాసుకున్నా అంటున్నా కదా, పదివేల కోట్లు కాదు, నేను ఇంకా ఎక్కువ కూడా రాసుకున్నా.
మళ్ళీ ఏది?
కాకపోతే ఆ నెంబర్ చెప్తే మరీ అవుట్ ఆఫ్ ఉంటుంది.
వద్దులే, ఎప్పటికే చచ్చిపోయినాం మేము, రెండు రెండు పడిపోయినాయి మాకు.
అవును,
కానీ పదివేల కోట్లు అనగానే అదే మీరు ఆ పదివేల కోట్లు వేరే వాళ్ళు ఇన్వెస్ట్ చేసే బదులు మీరు శివుడితోనే డైరెక్ట్ కాంటాక్ట్, మీరు శివుడితోనే సాధన చేశారు కదా, అదే శివుడినే అడిగితే శివుడే మీకు ప్రసాదిస్తాడు కదా.
అందుకే పదివేల కోట్లే చెప్తున్నా. అవును అవును, నేను శివుణ్ణి అడిగినా అడిగినా శివుడే ఇచ్చిండు, చెప్పిండు, ఇచ్చిండు.
ఏమిచ్చిండు?
నువ్వు ఇట్లా ఒక గట్టిగా నీ శరీరం గట్టిగా చేసుకో, నీకు అమౌంట్ వచ్చేస్తాయి అని చెప్పి చెప్పిండు.
ఇంకా వేరేది ఏం గట్టిగా చేసుకోమని లేదా? శరీరం ఒకటేనా?
శరీరం ఒకటి చెప్పిండు.
ఏం మాట్లాడుతున్నారు?
సరే నిన్ సరే మొన్ననే నన్ను ట్రోల్ చేసారు ఫర్ ఎగ్జాంపుల్.
శరీరం గట్టిగా అంటే ఏంటిది? అది పక్కన పెట్టేయి.
ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే మొన్న చాలా అంటే చాలా గట్టిగా ట్రోల్ చేసారు, యముడు ఐదు అని చెప్పి నన్ను వైరల్ చేసారు, ఇజ్జత్ తీసేసారు ఇంటర్నెట్లో.
ఆ, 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 ఆ,
నేను శివునికి చెప్పిన ఇది ఎంతవరకు కరెక్ట్, నేను నిజంగా మీ దగ్గర దీక్ష తీసుకున్నా, నన్ను ఇట్లా బద్నాం అవుతున్నా, నేను నాకు న్యాయం కావాలి మరి ఎంతవరకు ఇది అని చెప్పి నా శివుడే చెప్పిండు నాకు మొన్న, కావాలంటే ఎవరెవరు డౌట్ పడుతురో నీ మీద వాళ్ళు శివాలయంకి వెళ్ళుమను, చేతిలో నీళ్లు పోసుకోమను, ఏదో ఒక మెయిన్ శివలింగం అవసరం లేదు, ఆ చుట్టుపక్కల ఉండే ఏదో ఒక శివలింగం మీద పోయిమను, పోసి అడుగుమను క్వశ్చన్ పోసాము ఎప్పుడు ఈయన నిజంగా మీ దగ్గర దీక్ష తీసుకున్నా లేదా, తీసుకున్నట్టయితే నాకు ఇక్కడ జవాబు తెలవాలని చెప్పి వేయమను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఓకే. ఆ, ఆ.
ఆ శివాలయంలోనే వాళ్ళు బయటికి వెళ్ళక ముందే వాళ్ళకి జవాబు నేను చెప్తా అని చెప్పి శివుడే చెప్పిండు. ఇది అంతా ఎక్స్ట్రా హైపోథెటికల్ ఉంటుంది, కానీ ఇది ఒక సైన్స్, ఇది ఒక సబ్జెక్ట్, ఇది దీన్ని మాస్టర్ చేయాలి. నేను నిన్నాక మొన్న తయారు కాలే, టెన్ ఇయర్స్ వెనకాల తిరిగి చూసుకుంటే sorry twelve years every day every day సాధన, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి, ఎన్నో ఇంజురీస్, ఎన్నో ట్రైనింగ్. మొన్న కూడా నాకు మళ్ళీ ఇంజురీ అయింది ఈ పూజలల్లో, దాంట్లో దీంట్లో రివర్స్ తాకితే
నీకు ఇంజరీ కావద్దు కదా, మీరు అన్ని చేసిన వాళ్ళకి మీకు బాడీ ఇంజరీ ఎందుకు?
అట్లుండదు, అయితేనే ఉంటాయి ట్రైనింగ్.
సరే, ఓకే.